మేడ్చల్ కుత్బుల్లాపూర్లో డీసీపీ విలేకరుల సమావేశం నిర్వహించారు. సూరారం, దుండిగల్, అల్వాల్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ChainSnatching చేస్తున్న ముగ్గురు దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి ముప్పై ఒకటి పాయింట్ నూట డెబ్బై ఆరు గ్రాముల బంగారం, అలాగే ఒక బైక్ స్వాధీనం చేసుకున్నారు. ఇక దుండిగల్లో ఈ నెల ఏడున జరిగిన ChainSnatching నిందితుడు భూమయ్య వద్ద నుంచి ఇరవై ఐదు గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ ముగ్గురు నిందితులపై కేసు నమోదు చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు.
పరిధిలో గత వారం రోజుల నుంచి మనకి నాలుగు ChainSnatching కేసులు అయినాయి. అందులో మూడు డిటెక్ట్ అయినాయి. ఇంకొకటి అది కూడా మనం పర్సన్స్ ఐడెంటిఫై చేసినాము. వన్ టూ డేస్లో దాన్ని కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది. మనకి ఫస్ట్ సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో మూడో తారీఖు ఒక అరోరా ఫార్మా కంపెనీ దగ్గర ఒక అఫెన్స్ జరిగింది. అందులో విక్టిమ్ లేడీ నర్సగౌని ఇందిరా, ఈమెది మెదక్ డిస్టిక్ నర్సాపూర్ మండలం మద్దూరు విలేజ్. ఆమె వేరే ఒక బంధువుల ఇంటికి అని వస్తుంటే మస్కూరి అరుణ్ కుమార్, ఇతను సంగారెడ్డి జిల్లా అన్నారం విలేజ్ గుమ్మడిదల మండలం, ఇతను ఆమె సింగిల్ లేడీ అని చెప్పేసి ఆమెని కాపు కాసి ఆమె మెడలో ఉన్నటువంటి సుమారుగా మూడున్నర తులాల బంగారాన్ని తీసుకోవడం జరిగింది, పుస్తకాడు. తర్వాత మన వాళ్ళు ఎస్ఓటి, సిసిఎస్, లోకల్ పోలీసు యాక్టివ్గా పనిచేసి ఆ రోజు నుంచి కూడా సీసీ కెమెరా ట్రాక్ చేసుకోవడము, టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంతో మనకి నిన్న సాయంత్రం పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర పల్సర్ బైక్ వాడాడు, అందులో హెల్మెట్ పెట్టుకున్నాడు. ఆ రోజు పల్సర్ బైక్ వాడాడు. అదేవిధంగా ఈ ముప్పై ఒకటి గ్రామ్స్ల బంగారాన్ని కూడా సీజ్ చేయడం.